నమస్తే రైతన్న, ఈ ఎద్దులు చూడండి, చాలా చక్కగా హుషారుగా పోతున్నాయి. ఈ ఎద్దులు వివరాలకు వస్తే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కర్రేమల గ్రామం కుమార్ అనే రైతన్న అమ్మకానికి పెట్టాడు. ఈ ఎద్దులు వచ్చేసి మంచి భరోసా అని చెప్తున్నాడు. వీటి ఉసుకబండి కానీ, బలువులో ఉసుకబండి కానీ, అలాగే గెలంలో కానీ భరోసా చూసిన తర్వాతనే రేట్లు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు మన కర్రవేముల రైతన్న కుమార్ బాబు. అలాగే మన ఛానల్లో పెట్టాలనుకున్న వాళ్ళు పెరుగు నాగరాజ్ ఛానల్ని వెంటనే ఇప్పుడే చూసిన చూడకముందుకే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టి ఇలాంటివి మీవి ఏవైనా సరే ఎద్దులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ అన్నీ ఏవైనా సరే మన ఛానల్లో పెట్టడానికి ముందుకు వస్తాడు మీ పెరుగు నాగరాజ్. ఎద్దుల రేట్లు రైతన్న చెప్పాడు ఒక లక్ష పదహైదు వేలు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, దగ్గరకు వచ్చి భరోసా చూసుకున్న తర్వాత ఎద్దులది రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. రైతు పేరు కుమార్ యాదవ్, సెల్ నంబర్ ఎనభై ఆరు తొంభై మూడు ఇరవై ఎనిమిది ముప్పై ఏడు అరవై ఆరు eight six nine three two eight seven three seven sorry three seven double six.
బాగా తీస్తావా కదని నాకు తరిచాళ్ళు.
ఈ నంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. కానీ రైతన్నని విసిగించకుండా, వ్యాపారస్తులైనా రైతన్నలైనా విసిగించకుండా ఏమి కావాలో ఎద్దుల భరోసా ఏదో అడిగి చూస్తారని ప్లీజ్. రైతన్నలకు ఒక ముఖ్య గమనిక, టైంపాస్ కాల్ చేసి రైతన్నని విసిగించకుండా దగ్గరికి వెళ్ళి భరోసా చూసి ఎద్దుల రేటు మాట్లాడుకుంటారని కోరుచున్నాడు మీ పెరుగు నాగరాజ్. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు మరిన్ని పెట్టడానికి మీరు కామెంట్ పెడితే మీ ముందుకు వస్తాడు మీ పెరుగు నాగరాజ్.